గుడివాడ పట్టణం నందు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చౌక్ నందు ధర్మచక్ర పరివర్తన బుద్ధుని బోధన డాక్టర్ బోధిహీన్ ద్వారా ప్రబోధించబడింది. బౌద్ధ మత అసలు మతమే కాదు అని, మానవ జీవన శైలి అని నవభారత నిర్మాత, నవయాన పితామహుడు, బోధిసత్వుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ బౌద్ధ ధర్మాన్ని స్వీకరించి తిరిగి బౌద్ధ ధర్మానికి పునర్వైభవం తెచ్చారని శ్రీలంక తెలుగు బౌద్ధ భిక్షువు డాక్టర్ బోధిహీన్ ప్రబోధించారు. ఈ యొక్క కార్యక్రమాన్ని డాక్టర్ అంబేద్కర్ బుద్ధిస్ట్ సమాజం వారు నిర్వర్తించారు. ఈ యొక్క కార్యక్రమంలో డాక్టర్ గోగులమూడి రామకృష్ణ, దోవ గోవర్ధన్, కారే సర్వేశ్వరరావు, దుంగ రాజ్ కుమార్, ఇంకేటి జడ్జ్ మున్నార్ గంట నాగహేమ తిరుమలరావు, పులి శ్రీనివాసరావు, పిల్ల సువర్ణబాబు, ఎం సుబ్రహ్మణ్యం బౌద్ధ ధర్మం గురించి చక్కగా ఉపన్యాసాలు, పాటలతో సభని ప్రారంభించారు.
పర్యవసానం కళ్యాణం సాతం సంయజనం కేవల పరిపూర్ణం పరిశుద్ధం బ్రహ్మచర్యం ప్రకాశేత. అత్త అత్తే భికవే సంఘం వినయ విజ్ఞానం విశ్వాసం బౌద్ధ ధర్మం నిర్మల నిగ్రహ నియతి నిష్కామం భిక్షు సంఘం. ఈ మతమే ఈ మతమే మానవ మనోనేత్రం, ఈ మతమే గోగుల్ విశ్వనేత్రం. జై భీమ్, జై భీమ్, జై భీమ్. మిత్రులారా, ఇప్పుడు దాకా మీ యొక్క మంచి మధురమైన మాటలని, ఉపన్యాసాలని విన్న తర్వాత నాకు అసలు ఇక్కడ ఈ నడిబొడ్డులో ఏందో అంతా గందరగోళమే. అది చూస్తే ఫ్యూచర్ హబ్ అని ఉంది, ఇది చూస్తే నవభారత్ ఉంది, వెనకాల మహా చక్రవర్తులే ఉన్నారు ఇక్కడ. ఆ గొప్ప మహనీయులు, అందులో మన బాబాసాహెబ్ అంబేద్కర్ ప్రపంచానికి ఒక వెలుగు. బుద్ధుడు మరణించాడు అంటే మళ్ళా బౌద్ధ మతాన్ని నాశనం చేయొచ్చు అనుకున్న తరుణంలో మహా చక్రవర్తి అశోకుడు మళ్ళా ఆ జ్యోతిని వెలిగించి విశ్వంలో మొత్తం ప్రపంచం అంతా వ్యాపించాడు. తర్వాత కొన్ని సంవత్సరాల తర్వాత, కొన్ని వేల సంవత్సరాల తర్వాత బౌద్ధాన్ని పూర్తి చేశారు. ఎంతవరకు పూర్తి చేశారంటే, నేను ఇక్కడ ఆ రామకృష్ణ గారు ఆయన నన్ను తీసుకొస్తుంటే ఆ బైక్ మీద ఆ ఎత్తు భాగం అంతా బుద్ధుని యొక్క ఇదంతా స్తూపమేనండి, ఇదంతా స్తూపమేనండి అంటే నాకు చాలా పైకి మీద వెళ్తున్నానేంటి, స్తూపం మీదే నేను పైకి మీద వెళ్తున్నానేంటి అనే ఒక చింతన నాకు కలిగింది. అవును, ఇది గుళ్ళు అంటే గుడివాడంటే గుళ్ళుగా మార్చేశారు. అంటే జ్ఞానాన్ని బడిగా చేస్తే ఆ రోజున విశ్వవిద్యాలయాలుగా మారుస్తే బౌద్ధాన్ని దాన్ని గుడిగా మార్చేశారు. అలా గుడుల యొక్క సమూహమే ఈ గుడివాడ. అయితే ఈ గుడివాడికి బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక్క ఆరు రోజులు ఇక్కడికి వచ్చి పడుకున్నారని మన సోదరుడు ఒక ఆయన చెప్తే నా ఒళ్ళు చాలా పులకరించింది. బాబాసాహెబ్ అంబేద్కర్ ఇక్కడ పడుకుని మా ఉన్నప్పుడు చాలా మందితో మాట్లాడాడు. ఆ ఆ టైంలో మన వాళ్ళైతే దగ్గర కూడా రాలేకపోయారు, చాలా దూరంగా ఉన్నారని. గోసీలు పెట్టుకుని కొంతమంది కమ్మ వాళ్ళు వచ్చారని నేను వినటం జరిగింది. ఒక కమ్మ పెద్ద ఆయన చెప్పారన్నమాట. ఆ రోజున గోసీలతో ఉన్నారన్నమాట కమ్మవాళ్ళు. ఆయన అడిగింది ఏంటంటే, నాయన నువ్వు మహాజ్ఞానివి, అపర జ్ఞానివి, మేము కూడా శూద్రులమే, మేము ఎలాగా మీ జ్ఞానాన్ని తెలుసుకోవాలంటే మీరు శూద్రుల్లో కొద్దిగా గోసి అంటూ మీకు ఉంది కాబట్టి మా వాళ్ళైతే అది కూడా కట్టలేరు, నా దగ్గర రాలేకపోతున్నారు వాళ్ళు అని చెప్పి మీరు బళ్ళు పెట్టండి నాయన, బళ్ళు పెట్టండి అంటే ఆ రోజున కమ్మవాళ్ళు తెలివిగా బడులు పెడితే ఈ రోజు దాకా జ్ఞానాన్ని మోసుకుంటూ అన్ని స్కూళ్ళు యూనివర్సిటీలన్నీ చౌదరిపరమైనవి. అయితే మనం ఏంటంటే బాబాసాహెబ్ అంబేద్కర్ నడి రోడ్డున ఉంచవలసిన బాబాసాహెబ్ అంబేద్కర్ మీద ప్రేమ ఎక్కువైపోయో లేకపోతే ఏమైందో మనకు తెలియదు, కానీ మాలపల్లికి తీసుకుపోయాం. అంటే ఒక మహనీయుడిని, మహాజ్ఞానిని గుడి కట్టడం పోయి మనం ఏం చేశాము, మాలపల్లికి తీసుకుపోయి తోటి మాదిగ సోదరులు కూడా ఇంకొకరు పెట్టుకునేలాగా తయారు చేశాం. అందుకనే విశాల దృక్పథం కలిగిన బాబాసాహెబ్ అంబేద్కర్ మరో బుద్ధుడు మాట. బుద్ధుడే మరణించిన తర్వాత ఆయనే చెప్పాడు, నేను మళ్ళా మళ్ళా పుడతాను అంటే అర్థం ఏంటంటే ఆత్మ ఉందని కాదు, ఆ ధర్మము వికసించిన వాళ్ళు ఆ చైతన్యాన్ని ఎవరైతే తీసుకుంటారో వారు మళ్ళా పుడతారన్నమాట. మరి ఏం చదివాడు? నేను వాషింగ్టన్ లో దీనికన్నా పెద్దది విగ్రహాన్ని ఓపెన్ చేయడానికి నన్ను తీసుకెళ్లాడు. శ్రీలంకలో ఉన్నప్పుడు వాషింగ్టన్ లో హిందీ మాట్లాడేవాడు కావాలంటే అప్పుడు నన్ను ఒక తెలుగు భిక్షువుగా హిందీ మాట్లాడుతున్నాడు, భారతదేశం వెళ్తున్నాడు, ఇతను పంపుదామంటే నేను వెళ్ళాను వాషింగ్టన్. అక్కడ చాలా ఘనంగా బుద్ధుడి యొక్క అంబేద్కర్ యొక్క స్టాచ్యూని పెట్టారు. అలాగే బౌద్ధారామాన్ని నిర్మించారు. చాలా ఘనంగా ఉంది. మీరందరూ వెళ్ళొచ్చు, మీరందరూ కూడా వెళ్ళొచ్చు. ఈ క్రమంలో మనం బౌద్ధాన్ని మనం ఎలా తీసుకెళ్ళాలి ముందుకి? హిందూ మతం మతంగా ఎక్కడా లేదు. మతం ఏ మతమైనా మతంగా అలా ఉండిపోలే. ఆ మతం ఇప్పుడు తన రూపాన్ని మార్చుకుంటుంది. మనం మాత్రం మారుతున్నా, మనం మళ్ళా కిందకి వెళ్ళిపోతున్నాం అన్నమాట. అది వదిలేసి మన కులాలు ఈ మతాలన్నీ వదిలేసి ప్రజెంట్ టెన్స్ లో జీవించడాన్ని మనం అవలంబించుకోవాలి. వర్తమానంలో వర్తమానంలో జీవిస్తున్నారంటే అది పుణ్య కార్యక్రమం అని అర్థం.
ఫ్యూచర్ లో భయం ఏర్పడుతుంది, జరిగిపోయిన దానిలో పాస్ట్ టెన్స్ లో ఏమైనా పడితే దుఃఖం ఏర్పడుతుంది. వర్తమానంలో పశువులన్నీ జీవిస్తుంటే ఒక మనిషే వర్తమానంలో జీవించట్లేదు. అలా వర్తమానంలో జీవించడమే బుద్ధిజం. అతి సింపుల్ మాట బౌద్ధం అంటే మీలో మీరు నివసించడమే, మీరు మీరుగా నివసించడమే బౌద్ధం. ఇప్పుడు ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ బుద్ధిస్టులే. అయితే మీరు వేరే మతంలో ఉండవచ్చు, కానీ మీరు ప్రతి మతంలో కూడా శీలం ఉంది. ఆ ప్రతి మతంలో కూడా పంచశీలం ఉంది. మనం అలా కించపరచక్కర్లేదు. కానీ అది మతంగా రూపాంతరం చెందితే ఏమవుతుంది? అది అది రోషంగా మారుతుంది, క్రోధంగా మారుతుంది. దీన్ని వదిలాడి ధర్మబద్ధంగా నడవడానికి మనం అందరం ప్రయత్నం చేయాలి. ఆ విధంగా మీరు అందరూ జ్ఞానులు. ఈ ఉపన్యాసాల్లో చూస్తే చాలా చక్కగా మాట్లాడారు. ఈ నిజంగా అంబేద్కర్ చౌక్ని ఒక